Hi friends, good morning అండి. ఎలా ఉన్నారండి? చాలా రోజులైందనమాట నేను వీడియో పెట్టక. ఎందుకంటే నాకు హెల్త్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, కాబట్టి ఫేస్ లైవ్ కూడా తక్కువ చేశాను. ఇంకా జస్ట్ కొన్ని లైవ్స్ అయితే పెట్టాను అనమాట, కామెడీ లైవ్స్. సో ఇన్ని రోజులకైతే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా సబ్స్క్రైబర్స్, నా వీడియోస్ని లైక్ చేసేవాళ్ళు, కామెంట్ పెట్టేవాళ్ళు, నాకు సపోర్ట్గా ఉంటాను సిస్టర్ అని చెప్పే వాళ్ళందరూ కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మాదైతే పల్లెటూరు అన్నమాట. పల్లెటూరు అయినా సరే అసలు నిజంగా వాతావరణం సూపర్ అయితే ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేవగానైతే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదండి. ఇంకా వర్షం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఆరవని చెప్పి ఇలాగా పైన లోపల కర్టన్కి రాడ్ వేయించుకుంటాం కదా, దాని మీద అయితే వేసేసాను అనమాట. సో ఫైనల్గా అయితే మా హస్బెండ్కి అయితే జావ అయితే కాసేసానండి. ఇదైతే మస్ట్ అండ్ should అనమాట. ప్రతిరోజు కూడా ఇంకా మా హస్బెండ్కి, మా మాయకి, మా పాపకి అయితే ఇస్తాను. బట్ ఇప్పుడైతే ఒక 1 మంత్ నుంచి మా మాయ గారు తాగట్లేదు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, తనకి హెల్త్ బాగాలేదు. ఒక 1 వీక్ 10 డేస్ హాస్పిటల్లో ఉన్నారన్నమాట. కిడ్నీ పేషెంట్ మాయ గారు ఇప్పుడు బాగున్నారు. ఇంకా కర్రీ అయితే ఇంకా పిల్లలకి పప్పు అయితే పెడుతున్నానండి. ఇంకా సో మార్నింగ్ లేవగానే అసలు ఏం కర్రీ వండాలో కూడా తెలియదు అన్నమాట. సో నేననే కాదండి, స్కూల్కి పంపించే ప్రతి మమ్మీ కూడా కిచెన్లోకి వచ్చాక చాలా హెడేక్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఏం కర్రీ వండాలి, ఏం చేయాలి, టిఫిన్ ఏం చేయాలి అని చెప్పి. ఎందుకంటే డైరెక్ట్గా నేను పడుతున్నాను కదా ప్రత్యక్షంగా. సో నాలాగే ఎంతమంది మమ్మీస్ మార్నింగ్ లేచి వాళ్ళ పిల్లల కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారనమాట. వాళ్ళందరికీ కూడా హ్యాట్సఫ్ అండి. ప్లీజ్ వాళ్ళందరికీ కూడా ఒక లైక్ ఇవ్వండి. ఓకేనండి. ఇంక ఇక్కడైతే చూసారా, పప్పు అయితే ఒక పక్కన పెట్టేశాను. ఒక పక్కనైతే పొయ్యి అయితే నేను ఇవాళ వెలిగించలేదండి. పుల్లలన్నీ కూడా తడిచిపోయినాయి అన్నమాట, వర్షం వచ్చింది కదా కాబట్టి అయితే ఇంక గ్యాస్ మీద పెట్టేశాను. దోశల పిండి అయితే పట్టేసుకున్నాను ఫ్రెండ్ అయితే నైటే పట్టేసి ఇంకా అలా వదిలేసాను. కొంచెం పులిసిందనమాట. సో పక్కకైతే తీసుకుంటున్నాను, ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే పెడదామని చెప్పి. ఓకేనండి. మా ఫ్రిడ్జ్ కూడా మొత్తానికి ఆల్మోస్ట్ పాడైపోయింది ఫ్రెండ్స్. కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకోవాలి. బట్ ఈ ఫ్రిడ్జ్ అయితే మా అమ్మ వాళ్ళు నాకు ఎప్పుడు మ్యారేజ్ అయిన కొత్తల్లో పెట్టారనమాట. దగ్గర దగ్గర 14 ఇయర్స్ అవుతుంది. సో ఇప్పటి వరకు అయితే చాలా మంచిగా అయితే పనిచేసింది. ఇంకా తీసుకోవాలన్నమాట, ఇంకొకటిగా తీసుకుందామని చెప్పి అయితే అనుకుంటున్నాను. బట్ మీ సపోర్ట్ ఉంటే నిజంగా నా పిల్లల చదువులతో పాటు సో ఇలాంటివి చిన్న చిన్న అవసరాలు కూడా తీరుతాయి అన్న ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్లో అయితే ఛానల్ పెట్టడం జరిగింది. సో చాలామంది చెప్తూ ఉంటారు యూట్యూబ్లో ఫేమ్ అవ్వడానికి ప్లస్ కాలక్షేపం కోసమని అది ఇది అంటారండి. అదంతా ట్రాష్. యూట్యూబ్లో ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా మనీ ఎర్న్ చేయడానికి వస్తారండి, అది మాత్రం డ్యామ్ ష్యూర్. బట్ నేనైతే చెప్పేస్తున్నాను, నేనైతే మనీ ఎర్న్ చేయడానికి మాత్రమే యూట్యూబ్లో అయితే ఛానల్ పెట్టానండి. ఎందుకంటే నాకు ఉన్నదే చాలా బిజీ టైం అన్నమాట. సో నలుగురు పిల్లల్ని చూసుకోవాలి, మా ఆయన చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ఇంకా ఫ్యామిలీలో నేనే ఉమెన్లో నేనే అన్నమాట. సో ఇంకో మా అత్తయ్య గారు లేరు, ఇంకా నేనే చూసుకోవాలి. ఇంక ఇంట్లో పనంతా కూడా మార్నింగ్ టు ఈవినింగ్. That మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళాలి. మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చాకైతే నా ఛానల్ కోసం అయితే కొన్ని వీడియోస్ అయితే నేను షూట్ చేసుకోవాలి. దాన్ని ఎడిటింగ్, వాయిస్ ఓవర్, thumbnails, ఇంకా మధ్య మధ్యలో పిల్లల్ని చదివించుకోవడం, ఇంకా చాలా బర్డెన్స్ అండి. సో ఇవన్నీ కూడా పెట్టుకొని నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టి వీడియోస్ పెడుతున్నానంటే ఒక్కసారి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నా హార్డ్ వర్క్ని అయితే ఒకసారి గమనించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్రెండ్స్ చదువులు చదివించడం చాలా బర్డెన్ అయిపోతుంది అన్నమాట. సో బయట చదివించడానికి గవర్నమెంట్ స్కూల్స్లో చదివిస్తుంటే నిజంగా అసలు చదువు అనేది పిల్లలకి అవ్వట్లేదు, ఏంటో మరి తెలియట్లేదు. కానీ మరి టీచర్స్ చెప్పట్లేదు, లేదనుకుంటే స్టూడెంట్స్ కాన్సన్ట్రేట్ చేయట్లేదో తెలియదు. కానీ గవర్నమెంట్లో చదువుకున్న పిల్లలకి నాలెడ్జ్ అంతంత మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి అందరూ కూడా యాజ్ ఏ గవర్నమెంట్ టీచర్ అయినా సరే వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తూ ఉన్నారు. మరి అది ఎక్కడ తేడా జరుగుతుందో, మరి గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు అయితే నాకైతే తెలియట్లేదు. కానీ కాబట్టి సో నాకు నలుగురు పిల్లలైనా సరే నేను ఎంతో కష్టపడి నేను మా హస్బెండ్ ప్రైవేట్గా అయితే చదివించుకుంటున్నామండి. దట్టు నలుగురు ఆడపిల్లలు అన్నమాట. సో అయినా సరే నేను మా హస్బెండ్ అస్సలు దిగులు పడము. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు ప్రతిదీ చేయగలుగుతున్నారండి. నిజంగా వాళ్ళకున్నటువంటి సో అంత ధైర్యం కానీ అంత తెలివితేటలు కానీ ఈ రోజుల్లో మెన్స్కి అయితే ఉండట్లేదు అన్నమాట. కాబట్టి అయితే నేనేం ఫీల్ అవ్వట్లేదు. ఓకేనండి, ఇంక మా పిల్లల్ని లంచ్ బాక్స్లన్నీ ప్రిపేర్ చేసి స్కూల్కి పంపించేసాను. ఇంకా నేను డ్యూటీకి వెళ్ళైతే వచ్చేసాను. ఇంకా కర్రీ కోసం అయితే ఈవినింగ్ డిన్నర్ కోసం చిక్కుడుకాయలు అయితే ఒలుచుకుంటూ ఉన్నానండి. ఈలోగా అయితే ఒక వీడియో క్లిప్ అయితే తీసేశారనమాట మా పిల్లలు. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ రొటీను. ఇంకా మార్నింగ్ లేవడం, ఇంకా పిల్లల్ని పంపించడం, ఇంకా మామయ్య గారికి కావాల్సినవన్నీ వండేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఆయన మంచం కింద పెడితే ఇంకా ఆయన తీసుకొని తింటారనమాట. ఇంకా మళ్ళీ నేను వెళ్ళాక ఇంక మా హస్బెండ్ వెళ్ళిపోతారు డ్యూటీకి. ఇంక వీళ్ళందరూ వెళ్ళాక నేను నా చిన్న పాప లాస్ట్లో వెళ్తామన్నమాట. ఓకే, ఇంక వచ్చేసాక అయితే ఇంక మా ఇంట్లో పండగ పండగగా ఉంటుందన్నమాట. ఇంకెందుకంటే మా పిల్లలు వచ్చేస్తారు, ఇంక నేను ఇంక ఇలాగ ఏదో ఒకటి చిట్ చాట్ మాట్లాడుకుంటూ ఇంకా వంట అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. సో చూసారు కదా, ఇంక నేను వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా నాతో పాటు మా పిల్లలందరూ కూడా వచ్చేస్తారు, ఇంకా రచ్చ రచ్చ చేసేస్తారన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ రొటీను. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా, మా కోత అయితే వచ్చేసిందనమాట. అసలు నిజంగా నన్ను కానీ మా పిల్లల్ని కానీ చాలా బాగా కామెడీ చేస్తూ ఉంటుందన్నమాట. తిను లేకపోతే మాకు అసలు నిజంగా ఏదోలా ఉంటుందన్నమాట. ఇంకా కిచెన్లోకి వచ్చేసి కోపం తెప్పిస్తుంది, ఇంకా అప్పటికే నవ్విచ్చేస్తుంది అనమాట. ఇంక ఇలా ఉంటుంది. ఓకేనండి, డిన్నర్ కోసం అయితే ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకున్నాను, ఒలిచేసానండి చిక్కుడుకాయలు. ఇప్పుడైతే ఇంకా కర్రీ వండాలి, ప్లస్ ఇంకా డిన్నర్ పెట్టాలి. I mean ఇంకా రైస్ అయితే వండాలి. మామయ్య గారికి అయితే టైం అవుతూ ఉంది. ఇంకా నేను 6కే స్కూల్ నుంచి వస్తానండి. రాగానైతే ఇంకా మామయ్య గారి కోసం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఎందుకంటే మళ్ళీ కిడ్నీ పేషెంట్స్కి లేట్ అయితే అరగదు కదండి, కాబట్టి నేను తొందరగా పెట్టడానికి ట్రై చేస్తాను. అయినప్పటికీ కొన్నిసార్లు బాగా టైం అయిపోతూ ఉంటుందన్నమాట. ఏదో ఒక వర్క్ కదండి, చూసారా ఎంత విసిగిచ్చేస్తుంది అన్నమాట ఇలా వచ్చేసి. ఇంకా తప్పదన్నమాట, ఇంకా అందరినీ క్యారీ చేయాలి, అందరికీ సమాధానం చెప్పాలి, అన్నీ సమాధానం పరచుకోవాలన్నమాట. ఇంట్లో ఉమెన్ ఇలాగ ఉంటుందండి. ఇంకా తప్పదు, ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని కష్టాలు ఉన్నా ఇంట్లో ఉన్న లేడీస్ నిజంగా ఆ బాధని వాళ్ళ పంటి చాటున దాచేసి నిజంగా చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. ఈవెన్ వాళ్ళల్లో నేను ఒక దాన్ని అన్నమాట. సో ఎన్నో బర్డన్స్, ఎన్నో కష్టాలు, ఎన్నో చాలా ఉంటాయండి చెప్పుకుంటే. బట్ చెప్పుకున్నా ఎవరు తీర్చరు కదా. కాబట్టి చెప్పుకోవడం అనేది నాకైతే చెప్పుకోను నేను. కాబట్టి నా సాయి శక్తుల వరకు వాటిల్ని పోగొట్టడానికైతే ట్రై చేస్తూ ఉంటానండి. ఈ విధంగా కొన్ని కొన్ని అయితే కష్టపడుతూ ఉంటానన్నమాట. సో నాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం అయితే నేను చేసే డ్యూటీ కాకుండా ప్లస్ మళ్ళీ ఇది కూడా స్టార్ట్ చేశాను. దేవుని దయ వల్ల సక్సెస్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా. చూసారా విసిగిచ్చేస్తుంది అన్నమాట నన్ను, ఇంక నాకు కోపం వస్తుంది. నేను షాప్ దగ్గరికి వెళ్ళి రమ్మంటే వెళ్ళట్లేదన్నమాట. ఓకే, ఇంక ఇలా ఉంటుందండి మా డైలీ కిచెన్లో దెబ్బలాట్లు. మా పెద్ద కూతురు కూడా వచ్చేసింది అనమాట. అసలు చాలా కామెడీ అన్నమాట మా పిల్లలు కిచెన్లో ఉంటే. ఇంకా నాకు టైం పాస్ అయిపోతూ ఉంటుంది. ఇంక వాళ్ళ మీద కోపం, వాళ్ళ మీద అరుపులు, మళ్ళీ వాళ్ళ మీద అట్ టైం మళ్ళీ ఇంక తల్లి అంటే అంతే కదండి, తిడతారు, మళ్ళీ చీర తీసుకుంటూ ఉంటాము, ఇంకా తప్పదన్నమాట. వీడియో షూట్ చేయమని చెప్పి ఫోన్ మా పాపకి ఇస్తే ఇంకా కింద నేను ఏం కర్రీ చేస్తున్నాను అనేది చూపించలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రతిరోజు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Keep smiling, bye.